హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. ముందుగా వినాయక చవితి పండగ శుభాకాంక్షలు అండి మన వ్యూవర్స్ అందరికీ కూడా వినాయక పండుగ శుభాకాంక్షలు అనమాట. సో ఇవాళ మా ఇంట్లో పండగ అయితే ఇలా జరిగిందనమాట. సో వినాయకుడిని అయితే బుల్లి వినాయకుడు అండి. మేము ఎప్పుడు తెచ్చుకునేదే ఇంతే, బుల్లి వినాయకుడిని తెచ్చుకుంటాం. పెద్ద వినాయకుడిని తెచ్చుకోవచ్చండి, కానీ మా ఇంట్లో స్థలం కొంచెం తక్కువ అనమాట. వినాయకుడిని పెద్ద తెచ్చుకుంటే పెట్టుకోవడానికి స్థలం తక్కువ కాబట్టి చిన్న వినాయకుడిని అయితే తెచ్చుకున్నాం అనమాట. సో ఉదయాన్నే 6 గంటలకు నార్మల్గా లేచామండి. లేచిన తర్వాత ఇలా ముగ్గు అయితే ఈ విధంగా వేసుకున్నాను అనమాట. చిన్న ముగ్గు, చాలా పెద్దదైతే కాదు, చిన్న ముగ్గు అనమాట. ముగ్గు అయితే ఈ విధంగా వేసుకున్నాను. ఇది చుక్కల ముగ్గు అయితే కాదండి, నార్మల్గానే వేసుకునే ముగ్గు అనమాట. మనకి కలువ పూలు ఉంటాయి కదా, అలా అనమాట. మూడు వైపులు బార్డర్ వేసుకొని ఈ విధంగా ముగ్గు వేసుకున్నానండి. తర్వాత ఏమో వినాయకుడికి చిన్నగా డెకరేషన్ అయితే ఈ విధంగా చేశాను అనమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మీకు పింక్ ఫ్లవర్స్ అన్నీ కూడా ఆర్టిఫిషియల్ అనమాట. ఇక దేవుడికి పెట్టిన పువ్వులు అయితే మనకి గులాబీ పువ్వులు, చామంతులు, ఒకటేమో మనకి జిల్లేడు చెట్టు పూలు వస్తాయి కదండి, దాంతో ఒక చిన్న హారం అనేది చేసి వేసాను అనమాట స్వామివారికి. కిందేమో గౌరీ అమ్మ అనమాట. సో గౌరీమాతను కూడా పెట్టుకున్నాం అనమాట. ఇక్కడ శనగలు, నేను ప్రసాదానికి అయితే శనగలు చేశానండి. శనగలు, పులిహోర, అలాగే లడ్డు, మరి గారెలు అయితే పెట్టాను అనమాట. పరమాన్నం కానీ లేకపోతే పంచామృతం కానీ చేస్తానండి. ఈవినింగ్ పూజకి అయితే అది చేస్తాను. 5 ప్రసాదాలు అయితే అయిపోతాయి అనమాట. చేసుకునే వాళ్ళేమో 9 ప్రసాదాలు కూడా చేసుకుంటారని. కుడుములు ఒకటి చేయాలి. కుడుములు చేసేస్తే వినాయకుడికి కుడుములు అంటే చాలా ఇష్టం కదా, ఉండ్రాళ్ళు కానీ కుడుములు కానీ అంటే చాలా ఇష్టం అనమాట. సో అవైతే ఈవినింగ్ చేద్దామని చెప్పి పొద్దున్నుంచి కుదరలేదన్నమాట చేయటానికి. సో పొద్దున్నుంచి హడావిడిగా అయిపోయింది, ఈవినింగ్ చేసుకుందామని చెప్పి ఇప్పటికైతే ఇంత చేసి ఉంచానన్నమాట. సో మా ఇంట్లో అయితే సింపుల్గా ఇలా చేసుకుంటామండి, ప్రతి సంవత్సరం కూడా ఇంతే అనమాట. చాలా పెద్దగా అయితే చెయ్యం. టైం ఉంటే కనుక ఈవినింగ్ ఒకసారి అందరం కలిసి గుడికి వెళ్ళొస్తే అయిపోద్ది. కొంతమంది ఏంటంటే ఇంట్లో పెట్టుకునే వాళ్ళు 3 రోజులు 5 రోజులు అలా పెట్టుకుంటారండి. కానీ మేమైతే ఇవాళ ఉదయాన్నే పెట్టేసి సాయంత్రానికి తీసేస్తామండి. తీసిన తర్వాత బెంగళూరులో మనకి వినాయకుడిని విసర్జన చేయాలంటే కొంచెం కష్టమేనండి. ఇక్కడ చెరువులు బావిలు దొరకవు కాబట్టి మనకి నేనైతే చిన్న ఒక బకెట్లో నీళ్లు పెట్టేస్తాను. నీళ్లు పెట్టుకొని వినాయకుడిని ఆ నీళ్ళలో వేసేసి విసర్జన అనేది చేసేస్తామండి. ఆ నీళ్ళు ఆ రోజు అంతా అలా ఉంచేసి మరుసటి రోజు మొక్కలకి పోసేస్తాను అనమాట. సో అందుకే మేము కలర్ఫుల్గా ఉండే కానీ వినాయకుడిని అయితే తేమండి. ఎప్పుడూ న్యాచురల్గానే మట్టితో చేసిన వినాయకుడిని తెచ్చుకుంటాం అనమాట. కలర్ అది ఏమీ ఎక్కువగా ఉండకుండా ఇలా న్యాచురల్గా ఉండే వినాయకుడిని తెచ్చుకుంటాం అన్నమాట. కలర్ కానీ ఉండేటువంటి వినాయకుడిని తెచ్చుకుంటే మనం నీటిలో వేస్తే కరగటానికి కూడా చాలా టైం పట్టుతుందండి. ఈ వినాయకుడు అయితే మనకి నీటిలో వేయగానే ఒక 10 మినిట్స్లో మొత్తం కరిగిపోతుందండి. కరిగిపోయి మనం మొక్కలకైతే వేసుకోవచ్చు. అలాగే కలర్ ఏమి ఉండదు కాబట్టి మొక్కలకి ఎలాంటి హాని కూడా కరగదన్నమాట.
సో ఎలాంటి హాని కలగకుండా మనము మొక్కలకి ఆ నీళ్ళని వేసేసుకోవచ్చు. సో వినాయకుడిని ఈ విధంగా అయితే మేము చేసుకుంటామండి. గౌరీమాతనైతే ఎక్కడైనా పొలాలు ఉండేవాళ్ళు అయితే పొలంలో పెట్టుకుంటారండి తీసుకెళ్ళి, లేకపోతే తుమ్మి చెట్టు ఉంటే తుమ్మి చెట్టు దగ్గర పెట్టుకుంటారు గౌరీమాతని. ఒకవేళ నీళ్ళలో వేసినా కూడా కరిగిపోతుందండి, అది కూడా మొక్కలకు వేసుకోవచ్చు. అందుకే మేము ఎప్పుడు గౌరీమాతని చాలా చిన్నగా తీసుకొస్తాం అన్నమాట. మనకి వినాయకుడు బొమ్మ దొరికినట్టు ఉత్త మట్టితో చేసిన గౌరీ మాతలు దొరకరనమాట, చాలా తక్కువ అనమాట. అందుకే నేను అలా వదిలేస్తాను. లేకపోతే ఏదైనా ఒక పెద్ద మొక్క, ఏదైనా మందారపు మొక్క కానీ అలా గులాబీ మొక్క కింద పెట్టేసి రోజు కొన్ని నీళ్లు పోస్తుంటే అలా కరిగిపోతుంది అనమాట. సో ఈ విధంగా అయితే నేను విసర్జన అనేది చేస్తానండి. ఇంకా పువ్వులు ఇవి అంటారా, నేను కంపోస్ట్లోకి వేసేస్తాను అనమాట, మొక్కలకు వేసేస్తాను ఎక్కువగా. ఇంకా మిగతాదంతా మీకు తెలిసే ఉంటుంది. ఇంకా అయిన తర్వాత క్లీనింగ్ అంతా కూడా నార్మల్గానే ఉంటుంది అనమాట. సో ఇదైతే మా ఇంటి వినాయకుడు అండి. ఈ సంవత్సరం మా ఇంటి వినాయకుడు అనమాట. చాలామంది చిన్నగా ఇంట్లో తెచ్చుకుని చేసుకోవడం చాలా వరకు అలవాటు అయిపోయిందండి ఈ మధ్యకాలంలో. చాలామంది ఇంట్లో తెచ్చుకుని చేసుకుంటారు కాబట్టి వినాయకుడి పండుగ. సో అందరికీ వినాయకుడి పండుగ శుభాకాంక్షలు అండి. అలాగే పాలవెల్లి చాలామంది కట్టుకుంటారండి, కానీ నాకు ఇక్కడ పాలవెల్లి కట్టుకోవడానికి ప్లేస్ అయితే లేదు కాబట్టి నేను పాలవెల్లి కట్టుకోలేదండి. అలాగే వినాయకుడిని అయితే సింపుల్గానే పెట్టుకున్నాను అనమాట. సో ఇదే అండి మా ఇంటి పండగ. సరే మరి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒకవేళ తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.